ఎడారిలో సెలయర్లు జూన్ పదహారు ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది అరవై రెండవ కీర్తన ఐదో వచనం మనం అడిగిన వాటికి సమాధానాల కోసం కనిపెట్టడాన్ని సాధారణంగా నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం ఇందులోనే మన అడగడంలోని తేలికధనం బయటపడుతుంది రైతు తాను వేసిన పంట కోతకి వచ్చేదాకా పాటు పడుతూనే ఉంటాడు గురి చూసి కొట్టే ఆటగాడు తాను విసిరినది గురికి చాలించుకోడు ఓ డాక్టర్ అయితే తాను వేసిన మందు ఎలా పనిచేస్తుందో కనిపెట్టి చూస్తూ ఉంటాడు మరి క్రైస్తవుడు తన ప్రార్థనా ఫలితాల కోసం ఎందువల్ల పట్టుదలతో కనిపెట్టడం లేదు దేవుని చిత్త ప్రకారం విశ్వాస సహితంగా వాగ్దానానుసారంగా ఏసునామం పేరిట పరిశుద్ధాత్మ ఆవేశంలో ఇహలోకపరమైన ఆశీర్వాదాల కొరకు గానీ ఆత్మీయాభివృద్ధి కోసం కానీ చేసే ప్రతి ప్రార్థన సంపూర్ణ అంగీకారాన్ని పొందింది లేక పొందుతుంది దేవుడు ఎప్పుడూ తన ప్రజల విన్నపాలను అభిప్రాయాలను మొత్తం మీద ఉన్నవి ఉన్నట్టుగానే స్వీకరిస్తాడు తద్వారా ఆయనకి మహిమ వారికి నిత్యము ఆత్మీయ క్షేమము కలుగుతాయి క్రీస్తు నాశించి ఆయన దగ్గరికి వచ్చిన ఒక్క అభ్యర్థనను కూడా ఆయన నిరాకరించినట్టు కనబడదు అందుకనే ఆయన పేరిట మనం చేసే ఏ ప్రార్థన కూడా వృధాగా పోదని మనం నమ్ముతాము ఓ ప్రార్థనకి జవాబు మనలను చేరవస్తూ ఉంటుంది మనం దాన్ని చూడలేకపోవచ్చు విత్తనం చాలా కాలం నెలలో ఉంటుంది సరైన కాలం వచ్చేసరికి దాని ఆకులు విచ్చుకొని కనిపిస్తాయి అది ఇంకా మొలకెత్తనంత కాలం ఆ విత్తనం చచ్చినట్టే లేనట్టుగానే ఉంటుంది మన కళ్ళకి ప్రార్థనలకు ఆలస్యంగా జవాబు రావడం అన్నది విశ్వాసానికి పరీక్ష మాత్రమే కాదు అడ్డంకులు కనిపిస్తూ ఉన్నప్పుడు కూడా దేవునిపై మనకి గల నిశ్చయతను ప్రదర్శించడం ద్వారా ఆయన్ని గనపరచడానికి ఇది మనకి సహాయపడుతుంది ఆమెన్